అందరికీ నమస్తే. క్రైమ్ కథా పోటీలలో ఎన్నికైన కథ. ఈ కథ పంతొమ్మిది వందల ఎనభై ఆరవ సంవత్సరం ఆంధ్రజ్యోతి సచిత్ర వారపత్రికలో ప్రచురింపబడినది. తుఫాను మైల్లాగా వేగంగా పరిగెత్తుకుంటూ వస్తున్న అతన్ని చూసి ఆశ్చర్యం, ఆ వాలకం చూసి భయం వేశాయి నాకు. నయం, హడావిడిలో తను నన్ను చూడలేదు. కొద్దిగా ధైర్యం, కుతూహలం తోడుగా తెచ్చుకుని మనకు కావలసిన వాడే కనుక ఎందాకా వెళ్తున్నాడో చూద్దామని చొక్కా మార్చుకుని వెంటపడ్డాను సాధ్యమైనంత గుంబనంగా. ఊరు దాటి అలా ఓవర్ బ్రిడ్జ్ మీద నుంచి క్రిందకు జారే ల్యాండ్ రోవర్ కారు స్పీడులో మెకానిక్ సర్వీసింగ్ చేశాక టెస్టింగ్లో మధ్య మధ్య బ్రేకు వేస్తూ నడుపుతూ ఉంటే వెళ్ళే కారులా తను మధ్యలో ఆగి అటూ ఇటూ చూసి మళ్ళీ సాగిపోతున్నాడు. పెట్రోల్ అంది అందకుండా ఒక్కసారి అందితే గయ్యమన్నట్లు అలా ఆగి తను గట్టిగా వగర్చినప్పుడల్లా నేను బితుక్కు బితుక్కుమంటూనే ఉన్నాను. అయినా సరే అతని దృష్టిలో పడకుండా ఫాలో అవుతూనే ఉన్నాను. అదేదో కాలనీ దాటి పొలాల వెంట వెళ్ళి బీళ్లు దాటించేసి కొండ మీద శివాలయం చేరాము. అక్కడి నుంచి కూడా మళ్ళీ ముందుకు సాగటం మొదలుపెట్టాడు అతను. అలా పైకెక్కుతూ క్రిందకు దిగుతూ తిన్నగా వెళుతూ అతను ముందు వెనకాల సిఐడిలా నేను. ఒకవేళ గబుక్కున తనే గాని వెనక్కి తిరిగి నన్ను చూస్తే ఫాలో అవుతున్నానని తెలియకుండా మధ్య మధ్య చొక్కాని తిరగా మరగా వేసుకుంటూ నేను వెళుతూనే ఉన్నాను. చివరికి ఎలాగైతేనేమి గలగలా పారుతున్న ఏటిదాకా వచ్చాము. అతనెవరి కోసమో వెతుకుతూ అలా చూసుకుంటూ వడ్డు వెంబడే మెల్లగా వెళుతూ ఉంటే నేనొక పక్కగా నిలబడి చూస్తున్నాను. చిటపట చినుకులు పడటం మొదలుపెట్టాయి. ఒక బండరాయి చాటుకు చేరి ఓవర్ కోట్ వేసుకుని గప్పుచిప్పుగా కూర్చున్నాను. ఇక్కడేదో జరగబోతుందని నా మట్టుకు నా మనసుకు తోస్తుండటంతో అలాగే చూస్తూ ఆ వానలో ఓపికగా కాచుకుని కూర్చున్నాను. అలా ఎంతసేపున్నానో అతగాడి మీదే దృష్టి ఉంచాలంటే చినుకుల వల్ల సాధ్యం కావటం లేదు. ఓపిక నశిస్తుందనగా ఒక పక్క నుంచి కమ్మగా శృతి చేసిన వీణ మీటినట్లు శ్రావ్యంగా పాడుతున్న ఒక గొంతు సన్నగా వినిపించటం మొదలెట్టింది. నల్లటి చుక్కల ఆలివ్ గ్రీన్ శారీలో పూర్ణంగా ఆరోగ్యవంతమైన మిసమిసలతో ఆ సాల్తీ ఎప్పుడు వచ్చిందో కాలవగట్టు మీద ఒక బండరాయి మీద కూర్చుని శ్రావ్యంగా పాడుతూ ఉంటే అలాగే ఆనందంలో మునిగిపోయి వింటుండిపోయాను.
తన్మయత్వంలో అలా ఎంతసేపు గడిచిందో కానీ ఇంతలో ఆ గొంతు కాస్త ఎవరో నొక్కేస్తున్నట్లు బాధగా, ప్రాణం పోతున్నట్లు కీచుగా గింజుకుంటున్నట్లు అరవటం వినిపించి గాబరా వేసింది. చటుక్కున బండచాటునున్న నేను చరచరా ముందుకొచ్చి చూద్దును కదా, నిజంగానే అతనే డ్రాకులాలాగా ఆవిడ గొంతు నోటితో నొక్కిపెట్టి కొరుకుతున్నట్లున్నాడు. ఆమె గిజగిజా తన్నుకుంటుంది. ఆవిడ కూడా మాకు దూరబంధువు అనుకుంటాను జాగ్రత్తగా చూస్తే. ఇక చూస్తూ ఉండలేకపోయాను ఆ హత్యాకాండని. గబుక్కున వాళ్ళిద్దరి మధ్యకి ఉరికి గట్టిగా కేకలు వేశాను. ఉలిక్కిపడి అతను ఆమెను వదిలేశాడు. ఇద్దరూ ఇటు తిరిగారు. మధ్యలో డిస్టర్బ్ చేసినందుకు కసిగా ఆయన గారు నా మీదకి తాడెత్తును లేచాడు. వేషాలు మార్చి వాళ్ళ వాళ్ళని మోసం చేశానని కాబోలు కోపంగా ఆవిడ నా మీదకి దూకింది. సందు చూసుకుని సర్రును దూసుకుపోయాను చెట్టెక్కటానికి. ఆయన పేరు నాగరాజు, ఆవిడ పేరు మండూకరాణి. మరి నా పేరో రంగులు మార్చే ఊసరవెల్లి. ఈ తమాషా కథను పెమ్మరాజు వెంకట లక్ష్మీకాంతారావు గారు రచించారు. విన్నందుకు అందరికీ చాలా చాలా thanks. నచ్చితే వీడియోని లైక్ చేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరిన్ని కథలు నవలల కోసం డిస్క్రిప్షన్లో మరియు కమెంట్ బాక్స్లో ప్లేలిస్ట్లో లింక్స్ ఉన్నాయి, ఒకసారి చూడండి. ధన్యవాదములు. మీ ప్రసన్న.